పత్రికా స్వేచ్ఛను హరించడం రాజ్యాంగ విరుద్ధమని తాలూకా జర్నలిస్ట్ ఫెడరేషన్ నేతలు పేర్కొన్నారు. ఇటీవల కర్నూలులో జరిగిన సంఘటనపై పత్రికల్లో వచ్చిన కథనాలకు మూలాలను తెలియజేయాలి అంటూ అధికారులు పత్రికా ప్రతినిధులపై ఒత్తిడి తీసుకువచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నారని టీజేఎఫ్ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలోని చీపురుపల్లి, గరివిడి, మెరకముడిదాం, గుర్ల తదితర మండలాల పాత్రికేయులు చీపురుపల్లి మూడు రోడ్ల కూడలిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తూ అధికార పార్టీ నాయకులు పాత్రికేయులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈ సందర్భంగా వారు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం చీపురుపల్లి రెవెన్యూ డివిజనల్ అధికారికి వినతి పత్రం అందించారు.
కానీ దాడులు చేయడం, దౌర్జన్యం చేయడం, బెదిరించడం అనేది అది సమంజసం కాదు. చాలా సందర్భాల్లో ఆ విధంగా దాడులు చేసి ఆ మీడియా నోరు నొక్కారని చూసిన ప్రభుత్వాలు ఏవి కూడా మనజాలలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం ఉండొచ్చు. కానీ మీడియా అనేది ఏదైనా లోటుపాట్లు ఎత్తి చూపినప్పుడు దాన్ని హుందాగా తీసుకోవాలి. ఒకవేళ మీడియాలో పొరపాటున ఏదైనా రాసినప్పుడు కూడా దానికి లీగల్గా వెళ్ళాలి తప్పితే బెదిరించడం కానీ దౌర్జన్యం చేయడం చేయకూడదు. ఏదైనా పత్రికల మీద, మీడియా మీద దాడులు అయితే మాత్రం ఖండిస్తున్నాము. ఇది సభ్య సమాజం అంతా దీన్ని వ్యతిరేకిస్తారు. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఉండి, ఈరోజు ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు మరో ప్రభుత్వం ఉంటుంది. కానీ ప్రభుత్వాలు వేరు, పత్రికలు లేదా మీడియా తన పాత్ర తను నిర్వర్తించినప్పుడు దాన్ని పత్రికా స్వేచ్ఛను అడ్డుకోవడం అనేది అది నిరంకుశత్వం అవుతుంది. దీన్ని ప్రజలు కూడా వ్యతిరేకించినప్పుడు ఆ ప్రభుత్వాలన్నీ కిందకి దిగిపోయాయి. గతంలో మనం చాలా అనుభవాలు చూసాం మనం. కాబట్టి ఈ పత్రికా స్వేచ్ఛని హరించే ఈ చర్యలు మాత్రం మేము ఇక్కడ ఖండిస్తున్నాము. దీనికి ఏదైతే సాక్షి ఎడిటోరియల్కి ఇచ్చే విభాగానికి ఇచ్చారో ఆ నోటీసులు వెనక్కి తీసుకొని పత్రికా స్వేచ్ఛకి భంగం వాటిల్లకుండా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వం తాలూకా నిరంకుశత్వ ధోరణి విడనాడాలి. అసలు చట్టంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈరోజు కొత్త భాష్యం పలుకుతూ ప్రభుత్వం పత్రికా విలేకరుల నుంచి కానీ, సబ్ ఎడిటర్ల నుంచి కానీ, ఎడిటర్ల నుంచి కానీ ఒక వార్త వస్తే వార్తపై ఆధారం అడగడం అనేది చట్టంలో ఎక్కడా లేదు. మేము ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తలమే కానీ మేము ఏదైనా వార్త ఉంటే ఆధారాలు లేకుండా రాయము. కానీ ఆధారాలు మీకు ఇవ్వాల్సినటువంటి ఇది మాకు లేదు. కాబట్టి ప్రభుత్వం ఈ విధానాన్ని విరమించుకోవాలి. అదేవిధంగా సాక్షి ఎడిటర్కి ఇచ్చినటువంటి నోటీసుల్ని తిరిగి వెనక్కి తీసుకోవాలి. ఎటువంటి ఆధారం లేకుండా ఏ పత్రిక కూడా ఎటువంటి వార్త రాయదు. ఒకవేళ రాసామంటే కంపల్సరీగా ఆధారం ఉండి ఉంటుంది. అది మేము ఎక్కడ సమర్పించాలో అక్కడ సమర్పిస్తాం కానీ ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి ధోరణి అయితే లేదు. కనుక దీన్ని తప్పనిసరిగా ప్రభుత్వం వెనక్కి ఈ విషయాన్ని కంపల్సరిగా ఈ నోటీసులు ఏవైతే ఇచ్చారో వెనక్కి తీసుకోకపోతే మా ఉద్యమాన్ని ఈరోజు నిరసన కార్యక్రమంతో తెలియజేస్తూ ఇది మరింత ఉధృతం చేసేందుకు ముందుకు కొనసాగుతామని మేము ఈ విధంగా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.